Preview. Preview. Preview.
ఎం సి ఎ చదివిన సర్పంచ్ పోటీచేస్తున్న సర్పంచ్ అభ్యర్థి సలవుద్దీన్ సూరారం అభివృద్ధి కోసం కత్తెర గుర్తుకే ఓటు వేయండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి శూన్యం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల సూరారం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించిన సర్పంచ్ అభ్యర్థి సలావుద్దీన్. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
అభ్యర్థి పేరు కూడా చెప్పండి.
నాయకత్వం సలావుద్దీన్ నాయకత్వం, సలావుద్దీన్ నాయకత్వం, గట్టిగా సలావుద్దీన్ నాయకత్వం, సలావుద్దీన్ నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
సలావుద్దీన్ నాయకత్వం, సలావుద్దీన్ నాయకత్వం, సలావుద్దీన్ నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మొహమ్మద్ సలావుద్దీన్. నేను సూరారం సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయుచున్నాను కాబట్టి నా యొక్క గుర్తు కత్తెర గుర్తుంది. మీ యొక్క అమూల్యమైన ఓటు సూరారం గ్రామ ప్రజలు నాకు ఓటు వేసి అభివృద్ధికి పాటుపడతారని నా యొక్క మనవి. అయితే గతంలో నేను రెండు వేల పద్నాలుగులో రాజకీయ ప్రస్థానం వచ్చినప్పుడు నా తొలి అడుగు రాజకీయంగా మండల కోఆప్షన్ సభ్యుడిగా మన ప్రభాకర్ అన్న ఆశీస్సులతో ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కోఆప్షన్ మెంబర్గా సభ్యులుగా కొనసాగించి అదే తరుణంలో రెండు వేల పంతొమ్మిదిలో మా అమ్మాయిన రజియా బేగం సర్పంచ్గా సూరారం సంబంధించిన ప్రజలు గెలిపించి అభివృద్ధికి పాటుపడడానికి అవకాశం ఇచ్చిన పేరు పేరు హృదయపూర్వక ధన్యవాదాలు. గతంలో చేసిన పనులకు వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించి సూరారం అభివృద్ధి బాటలో పెద్ద ఎత్తున నిధులు తెచ్చి సూరారంను మంచి ఆదర్శ గ్రామంగానికి ఆదర్శ గ్రా గ్రామంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇంకా ఇప్పుడు వచ్చిన అవకాశం నాకు వచ్చింది కాబట్టి నా నేను గతంలో కోఆప్షన్ సభ్యుడిగా పనిచేసిన దానితో పాటు పదేళ్ళ అధికారంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా సూరారంకు అనేక చాలా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ దానితో పాటు ప్రేమ ఆప్యాయతలతో కలిసిమెలిసి సూరారం గ్రామ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉన్న ప్రతి చిన్న విషయమైన ఇంటింటి గడప గడప పోయి పని చేయడం జరిగింది. కాబట్టి ఆ పనిని చూసి ఆ అభివృద్ధిని చూసి గ్రామ ప్రజలు పెద్ద మొత్తంలో భారీ మెజార్టీగా గెలిపిస్తారని నేను హృదయపూర్వకంగా వాళ్ళందరూ విన్నవించుకుంటున్నాను. కాబట్టి ఇట్టి అవకాశం నేను యువత ఎంసీఏ చదువు చదివి ఈ మన సూరారం సంబంధించిన గ్రామ ప్రజలకు సీఎం నిధి ద్వారా ఎల్ఓసీలు ఇప్పించడం జరిగింది. దాంతోపాటు ఏదైతే మెరుగైన చికిత్స గురించి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వాళ్ళ రియంబర్స్మెంట్ ద్వారా సీఎం నిధి ద్వారా దాదాపు అందరికీ సీఎం రిలీఫ్ ఫండ్ మెరుగైన వైద్యం చేసుకున్న తర్వాత వాళ్ళ ఖర్చుల నిమిత్తం ఎమ్మెల్యే గారికి అభ్యర్థన చేయడం వల్ల సీఎం నిధి సురారంకు దాదాపు ఎల్ఓసీలు అవన్నీ కలుపుకొని దాదాపు యాభై లక్షల పైబడే ఇప్పించడం జరిగింది. అయితే ఇంటర్నల్ రోడ్స్ దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు సీసీ రోడ్ వేయడం జరిగింది. ఎంజీఎన్ఆర్ఎస్ కావచ్చు, ఎమ్మెల్సీ ఫండ్ కావచ్చు, దానితో పాటు ఎమ్మెల్సీలో కాకుండా మన ఎంపీ నిధులతోని, దానితో పాటు ప్రత్యేక ఎస్డిఎఫ్ పన్నుల ద్వారా సూరారం అభివృద్ధి దిశలో తీసుకుపోయిన ఘనత మా ప్రభాకర్ది, మా మా గ్రామ ప్రజలు ఇచ్చిన అవకాశం బట్టి మా రజియా బేగంకు చెందుతుంది. కాబట్టి ఇట్టి అవకాశం మళ్ళీ అవకాశం నాకు వచ్చింది కాబట్టి నిండు మనసుతోని గ్రామ ప్రజలు మళ్ళీ నాకు అవకాశం ఇస్తారని హృదయపూర్వక మీరందరూ దీవించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
గుర్తు.
ఒక్క నిమిషం. అయితే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా ఎమ్మెల్యే సహకారంతో గొర్రెల పంపిణీ మొత్తం సూరారంలో అన్ని యూనిట్లకు ఇప్పేయడం జరిగింది. దానితో పాటు దర్గా వరకు ఈడికెళ్ళున్న మొత్తం ఇప్పుడు కూడా రెండు ఐఎంఎక్స్ లైట్లు సూరారంకు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇంకా పది లక్షల రూపాయల సీసీ రోడ్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ తర్వాత దేవుడు మనకు అవి అయిపోయిన తర్వాత నేను మొదటి కార్యక్రమం ఆ ఐఎంఎక్స్ లైట్ల ద్వారా దర్గా దగ్గర ఒకటి, మళ్ళా మన సూరారం పంచాయత్ దగ్గర పెట్టడం జరుగుతుంది. కాబట్టి అభివృద్ధితో పాటు నిత్యం అందుబాటులో ఉండి ప్రజలకు సేవలు చేయాలనే ఆకాంక్ష ఉంది. కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా దీవెనియ్యాలని, దానితో పాటు ఎల్లప్పుడూ ఏ పని ఉన్నా నేను దగ్గరకు పోయి దగ్గరగా ఆత్మీయ ఎమ్మెల్యే సాబ్కు దగ్గర ఉంటాడు కాబట్టి వాళ్ళ సలహా సూచన మేరకు ఏ అభివృద్ధి పనులైనా సూరారం తీసుకొచ్చే దమ్ము ధైర్యం నాకుంది. నా నాతో పాటు గ్రామ ప్రజలతో తీసుకుపోయి మమేకం చేసి సూరారంలో ఇంకా అభివృద్ధి చేయడానికి పూర్తి ఆదర్శవంతంగా తీసుకుపోవడానికి నా వంతు పూర్తి సహకారం చేస్తా. అంతా భరోసా గ్రామ ప్రజలకు ఈ సమక్షంలో చెప్తున్నా. ఇంకా ఇంకా ఏదైనా అభివృద్ధి పనులు ఉన్నాయి, హైవే నుంచి శ్మశాన వాటిక నుంచి దర్గా వరకు లైటింగ్ సిస్టమ్, దానితో పాటు శ్మశాన వాటిక వరకు సీసీ రోడ్లు, ఆ కాంపౌండ్ వాల్స్, మన శ్మశాన వాటికల కాంపౌండ్ వాళ్ళు ఉన్న పనులు చేయడానికి ముందుకొచ్చిన కాబట్టి ఇప్పుడు అభ్యర్థి గ్రామ సర్పంచ్గా వచ్చింది కాబట్టి గ్రామకు సంబంధించిన మొత్తం గ్రామ ప్రజలకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా పనిచేసుకుంటూ వచ్చిన సూరారం అభివృద్ధి దిశలో ఉండడానికి పూర్తి సహకారం అందించిన హరీష్ అన్న, చింతా ప్రభాకర్ గారి సమక్షంలో ఆయన బలంతో ముందుకు వచ్చి సూరారం అభివృద్ధి బాటలో తీసుకొచ్చినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా ఐదేళ్లలో చేసిన పనులు ఒక భిన్నంగా, ఇరవై ఏళ్ళ కాని పనులు ఐదేళ్లలో చేసి చూపించిన ఘనత మా ప్రభుత్వానిది, మా టీఆర్ఎస్ ప్రభుత్వానిది. కాబట్టి గతంలో సూరారం రావాలంటే గుంతలమయం. గత ఇరవై ఏళ్ల నాళ్ళ కాలంలో ఉన్న ప్రభుత్వాలు ఏమీ చేయలేకపోయినాయి. సూరారం నుంచి ఇప్పుడు సదా నేషనల్ హైవే నుంచి ఆశ్రమం వరకు పోయే దారి రెండు కోట్ల నలభై లక్షల సుమారుగా బీటీ రోడ్డు వేయడం జరిగింది. రెండు సంవత్సరాలైనా రోడ్డు ఎంత ప్ర బ్రహ్మాండంగా ఉంది, మీరు చూడగలుగుతారు. గ్రామ ప్రజలు ఇది విషయంలో మంచి మంచిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఇదంతా చింతా ప్రభాకర్ సార్ సహకారంతో చేయడం కాబట్టి ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా గ్రామ ప్రజలను తెలవడం జరుగుతుంది. అయితే నేను సొంతంగా కొంతవరకు సంక్షేమం దిశగా ప్రతి గడప గడపకు పెన్షన్ రూపంలో కావచ్చు, సీఎం నిధుల ద్వారా గురించి యాభై లక్షల రూపాయలు ఒక్క గ్రామానికి వేయడం జరిగింది. కాబట్టి ఇప్పటిదాకా ఎనిమిదేళ్ల నుంచి యాభై లక్షల సు సూరారంకే సీఎం రిలీఫ్ ఫండ్ నిధులు ఇప్పించడం జరిగింది. నా ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సార్ ఇప్పించడం జరిగింది. రూపంలో గ్రామ ప్రజలకు అవసరం నిమిత్తం ఆయా ఆఫీసులకు తిరిగి నా సొంత ప్రయత్నంతో చేసుకుంటూ అన్న ఆశలతోని దాదాపు నలభై ఎనిమిది నుంచి యాభై ఐదు లక్షల రూపాయలు సబ్సిడీ రూపంలో మన బీసీ ఎస్టీ మైనార్టీ సంఘ వర్గాలకు ఇప్పించడం జరిగింది. కాబట్టి ఈ అభివృద్ధిని చూసి, ఈ గ్రామ డెవలప్మెంట్ చూసి సూరారం గ్రామ ప్రజలు నాకు పెద్ద మొత్తంలో అధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆ సాక్షాత్తు దేవుడు సాక్షిగా నాకు మొత్తం భరోసా ఉంది. కాబట్టి నేను ఒకటే అంటున్నా, ఆ ఐదేళ్ల నాటికి రోడ్లు ఏముండే, ఆ ఐదేళ్ల నాటికి గ్రామం ఏముండే కళ్ళకద్దినట్టు ప్రజలకు అందరికీ తెలుసు. కాబట్టి నేను అనేది ఒకటే ఒకటి, గ్రామ ప్రజలు మంచిని కాపాడుకొని అభివృద్ధిని పాటుపడాలని నేను హృదయపూర్వకంగా అందరికీ కోరుకుంటున్నాను. ఏదైతే కమ్యూనిటీ పరంగా ఏదైనా ఉన్నా వాళ్లకు కమ్యూనిటీ హాల్స్ ఎమ్మెల్యే సార్ ద్వారా ఈ సంబంధించిన నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తా అని, ఇంకా ఏదైనా మిగిలి ఉన్న దాదాపు ninety percent ninety five percent C C రోడ్లు సూరారంలో కంప్లీట్ చే కంప్లీట్ చేయడం జరిగింది. కాబట్టి అది అభివృద్ధిలో మండలం మొత్తంలో ముందంజున్నాం. మా రోడ్డు అన్ని పదేళ్ల నుంచి చేయని రోడ్డు సూరారం నుంచి ఏ ఇంటికి పోయిన ఇంటి దాకా పోయే సీసీ రోడ్లు ఉన్నాయి. దానితో పాటు నిత్యం ప్రజల్లో ఏ చిన్న మాట పిలిచినా ఫోన్ చేస్తే పలకరించి దానితో సమస్య పరిష్కారం దిశగా ఐదేళ్లలో కాదు పదేళ్లను చేసుకుంటూ వచ్చిన గత ఐదేళ్ల నుంచి అయితే పూర్తిగా మనకు గ్రామ ప్రథమ పౌరురాలుగా మా అమ్మాయిన రజియా బేగం ఉన్నారు. దానితో పాటు ఆమె చేసిన సేవలు మళ్ళా నాకు స్ఫూర్తిగా తీసుకొని సూరారం అభివృద్ధి బాటగా ముందుంటానని మీ ఈ సమక్షంలో గ్రామ ప్రజలందరూ మనస్ఫూర్తిగా నాకు దీవెనలు ఇస్తారని, మళ్ళోసారి కారు గుర్తుకు మన కత్తెర గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటు వేసి నాకు అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని ఈ సభాపూర్వకంగా గ్రామాల మల గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా అభి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై తెలంగాణ. కత్తెర.